నేను ఈ హోటల్ కి హోల్సేల్ గా ప్రొపరేటర్ని నా పేరు రఫ్ బోలా గోల ఓ మీ నట్యం అమోఘం అద్భుతం ఆ అడుగు ఆ అడుగులో జిడుగు అందమైన మడుగులో వెన్నెల కదం తొక్కుతూ ఓహ్ ఏమా కదలికలు భంగిమలు బొంగిమలు మీకివే మా జోహాలు పెట్టలేము మీ ఆటపాటలకు చెడ్డ పేర్లు గిడ్డ పేర్లు చెడు తిరగండి వెరీ మచ్ సార్ ఏమిటాయా అది మీరు డాన్స్ బాగా చేశారండి థ్యాంక్ యూ సార్ మీ స్టెప్స్ కూడా అదిరిపోయాండి అదేంటయ్యా స్టేజ్ బానే ఉందిగా మీరు బాలేజ్ అండి సారీ సార్ మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి ఏమిటయా అది అదే మీ చె అదేనండి మీ ఆటోగ్రాఫ్ కావాలండి ఓహో ఆటోగ్రాఫా ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్ లో ఇంటికెళ్ళండి చూసుకుంటానండి దాని తర్వాత దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి బాగా చూసుకో అలాగే అడిగో మానేని అడిగను ఇచ్చారు ఏమిటి మన పెళ్లికి పర్మిషన్ కాదు ఆయన ఆటోగ్రాఫ్ అయ్యో వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కి వెళ్ళి బీరకాయలు పట్టారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట అలా ఉంది నీ తంతు శంభులింగం ఇదిగో నా పేరు శంభులింగం కాదు వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేశ్ రాజేష్ చక్రవర్తి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్ళికి పర్మిషన్ తీసుకొచ్చేంత వరకు నేను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను పిచ్చేశ్వరరావు అబ్బా ఈ పేరు బాధ నేను భరించలేకపోతున్నాను ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తెస్తాను లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను తెచ్చి చూపించు శంభులింగం మళ్ళీ ఇదేమిటి పోనీ సెటగోపచారి நீல வெங்கடரா எதாக்கு அணி எந்த பெட்டு ஏடாக்கு பெட்டுக்கோல நே சா ஏடாக்கு சண்டை இங்கோ சதவீச ఒరే ఎనిమిది అక్కలు నువ్వేదో గొప్పవాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు నీకో పెళ్ళా ఉంది దానికి నువ్వు మూడివి దానికో చెల్లిలుంది అది నీకు మరదలు అందమైన మరదలు హంసలాంటి మరదలు యువకు హృదయాలను కదిలించి హింసలాంటి మరదలు నువ్వు పరమహంసవి ఆ మరదలకి పెళ్లి చెయ్యలేకపోవడం పరమహింసంటిది దానికి పెళ్లి చూస్తాను చూస్తాను అద్దు రూపాయ రూపాయలు ఇంకొకసారి ఆ కూత కూసావంటి నిన్ను ఇండు టాకులు చేసి పుల్ల గీసి ముట్టించేస్తే మోడి మసీ నీ మరదలకి వెంటనే పెళ్లి చేయగలండి ఇలా డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో ఒప్పుకున్నకాయ పడినా పర్వాలేదు ఆడపిల్ల మీద ఈగ నా ఒప్పుకోను పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది నూరు రకాలుగా నా మనసు చెడిపోతుంది అందుకే